మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే kamada ekadashi. చైత్రశుద్ధ ఏకాదశికే kamada ekadashi అని పేరు. మనకు ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అందులో చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి kamada ekadashi అని పేరు. దీనినే దమన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఇది పాపాలను హరిస్తుంది. ఏకాదశి ఆచరించటం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా kamada ekadashi వ్రతాన్ని ఆచరిస్తారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలోనైనా దేవాలయంనకు వెళ్ళినప్పుడైనా తమ సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమని సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు వ్రతాలు జరుపుతూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాలలో ఒకటిగా kamada ekadashi వ్రతం చెప్పబడుతుంది. అయితే ఈ kamada ekadashi రోజు ఏం చేసినా చేయకపోయినా సరే మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ పండుని తింటే చాలు, 1నిమిషంలో మీకు ఉన్న దరిద్రం పోతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరంలో ఉన్న దోషాలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, కనకవర్షం కురుస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పండు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. kamada ekadashi వ్రతాన్ని ఆచరించటం వలన స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించటం వలన తొలగిపోతాయని అంటారు. ఇందుకు నిదర్శనంగా పురాణ సంబంధమైన కథ కూడా పురాణాలలో వినిపిస్తుంది. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఒకసారి పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి పేరు ఏమిటి? దాని మహత్యం తెలుపుము అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మనందన, పూర్వం దిలీపుడు కూడా వశిష్ఠ మహామునిని ఇలానే అడిగాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి దిలీపునికి పురాతనమైన కథను ఇలా చెప్పడం ప్రారంభించాడు. దిలీప, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి పేరు kamada ekadashi. ఈ ఏకాదశి అధికమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. దీని పవిత్రతను తెలిపే అతి పురాతనమైన కథను చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. దిలీప, ప్రాచీన కాలమందు బంగారము రత్నములతో అలంకరింపబడిన మనోహరమైన భోగిపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు.
అతను గంధర్వ కిన్నెర అప్సరసల చేత సేవింపబడుతూ ఉండేవాడు. ఆ పట్టణంలో లలిత అనే పేరుగల అప్సరస ఉండేది. అదేవిధంగా లలితుడు అనే గంధర్వుడు కూడా ఉండేవాడు. వారిరువురి మధ్య పరస్పరం అనురాగం ఏర్పడి వివాహం చేసుకున్నారు. దంపతులు అయ్యారు. వారిద్దరూ ఎంతో అనురాగంతో జీవించేవారు. ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. ఒకరోజు ఆ పట్టణ ప్రభువైన పుండరీకుడు నాగులతోనూ గంధర్వులతోనూ కొలువు తీరి ఉండగా ఆ సభలో లలితుడు పాట పాడుతున్నాడు. ఆ సమయంలో అతని భార్య అతని సమీపంలో లేదు. లలితుడు భార్య గురించి ఆలోచిస్తూ తాను పాడే పాట లయతప్పి వినడానికి కష్టంగా మారింది. లలితుడు కర్ణ కఠోరంగా పాడుతున్న విషయం కర్కోటకుడు పసిగట్టి పుండరీక మహారాజుతో చెప్పాడు. దానికి రాజు కోపించి, బుద్ధిహీనుడా, ప్రభువు ఎదుట గానము చేయుచు భార్యను తలుచుకొని ఏకాగ్రత పోగొట్టుకొని పాడుతున్నావా? మాంసమును మానవులను తినే రాక్షసుడిగా అవ్వు, ఇదే నీకు తగిన శిక్ష అని శపించాడు. ఇక వెంటనే లలితుడు రాక్షసుడు అయ్యాడు. భయంకరమైన ముఖం ఏర్పడింది. వికృతమైన కన్నులు వచ్చాయి. అతని చేతులు 8 మైళ్ళ పొడవు ఉన్నాయి. నోరు కొండ గుహ వలె ఉంది. అతని కళ్ళు సూర్య చంద్రుల వలె ప్రకాశిస్తూ ఉన్నాయి. కంఠము పర్వతమంత ఎత్తు పెరిగింది. ముక్కు రంధ్రములు విశాలమైన కన్నముల వలె ఉన్నాయి. పెదవులు 4 మైళ్ళ పొడవు ఉన్నాయి. మొత్తంగా అతని శరీరం 4 మైళ్ళ ఎత్తు ఉంది. ఆ విధంగా భయంకరమైన రూపాన్ని లలితుడు పొంది కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. ఇక లలిత భర్త యొక్క వికారమైన రూపాన్ని చూసింది. శాప విమోచనం ఎలా అవుతుంది? నేను ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి అని బాధపడసాగింది. భర్తను విడిచి ఉండలేక లలిత కూడా అతనితో పాటుగా మహారణ్యంలోనికి వెళ్ళింది. ఆ రాక్షసుడు కామరూపుడు అయి ఉండటం వల్ల అనేక వికృత ఆకారాలు ధరిస్తున్నాడు. భయంకరమైన అడవులలో తిరుగుతూ మనుషులు కనిపిస్తే తింటున్నాడు. తను ఇలా చూసి బాధపడుతూ లలిత ఒకరోజు అద్భుతములతో కూడిన వింధ్యాపర్వత ప్రాంతానికి చేరుకుంది. అక్కడ లలిత ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం చూసింది. వెంటనే ఆశ్రమంలోనికి వెళ్ళి వినయపూర్వకంగా మహర్షికి నమస్కారం చేసి నిలబడింది. ఋష్యశృంగ మహర్షి లలితను చూసి, తల్లి, నీవు ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. దానికి లలిత, మునేంద్ర, నేను వీరధన్యుణ్ణు అనే గంధర్వరాజు కుమార్తెను. మా తల్లిదండ్రులు నాకు లలిత అని పేరు పెట్టారు. నా భర్త కోసం నేను ఈ ఆశ్రమానికి వచ్చాను అని జరిగింది వివరించింది. నా భర్త శాపం కారణంగా రాక్షసుడు అయినాడు. మనుషులను తింటున్నాడు. అది నేను చూడలేకపోతున్నాను. నాకు సుఖం అనేది లేదు. కాబట్టి ఋషివర్య, నా భర్త యొక్క శాపం పోవడానికి ఏదైనా ఉపాయం చెప్పమని వేడుకుంటుంది. దానికి మహర్షి, లలిత, నీ భర్త మామూలుగా మారుటకు ఒక వ్రతం ఉంది. త్వరలో చైత్రశుద్ధ ekadashi రానున్నది. ఆ రోజు నీవు భక్తి శ్రద్ధలతో kamada ekadashi వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యాన్ని నీ భర్తకు ఇస్తే మరుక్షణం నీ భర్త మామూలుగా అవుతాడు. రాక్షస శరీరం పోతుంది అన్నాడు. ఆ విధంగా లలిత kamada ekadashi వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది.
ఈ వ్రత పుణ్య ప్రభావం వలన నా భర్త యొక్క పిశాచతత్వం తొలగిపోవుగాక, రాక్షసత్వం నశించుగాక అంటూ ఆ పుణ్యాన్ని తన భర్తకు ధారదత్తం చేసింది. ఆ విధంగా పుణ్యాన్ని ధారపోసిన వెంటనే తన భర్త మానవుడిగా మారిపోయాడు. అతని పాపాలన్నీ కూడా నశించాయి. పూర్వం వలె అందమైన గంధర్వుడు అయ్యాడు. ఇక వారు ఇరువురు కలిసి సుఖంగా జీవించారని దిలీపునికి వశిష్ఠ మహర్షికి వివరించినట్లుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. మనం తెలియక చేసే పాపాలన్నీ ఈ ఒక్క ekadashi రోజు మనం ఆచరించే వ్రతము ఉపవాసం వలన పోతుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ kamada ekadashi రోజు ఉపవాసం ఉంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వచనాలు లభిస్తాయి. అయితే ఈ ekadashi రోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ పండు తింటే చాలు, శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక నిమిషంలో మీకు ఉన్న దరిద్రం పోయి అపర కుబేరులుగా మారిపోతారు. ఈ ekadashi రోజు విష్ణుమూర్తిని తులసి ఆకులతో పూజించాలి. అలా పూజించిన ఆకులలో నుండి ఒక తులసి ఆకును తీసుకుని ప్రసాదంగా భావించి తింటే చాలా మంచిది. కానీ ఈ పూజకు వాడే తులసి ఆకులను ekadashi రోజు కొయ్యకూడదు. కాబట్టి ముందు రోజే తులసి ఆకులను కోసి ఉంచుకోవాలి. ఎవరైతే తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, మానసిక సమస్యలతో, ధన సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈరోజు ఉదయం చక్కగా స్నానం చేసి పూజా మందిరంలో లక్ష్మీనారాయణుల ఫోటోను సిద్ధం చేసుకోనండి. గంధము కుంకుమలతో బొట్లు పెట్టి తులసి ఆకులతో పూజించండి. ఆ తరువాత పసుపు రంగులో ఉండే పళ్లను అంటే అరటి పళ్లను కానీ మామిడి పండ్లను కానీ స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. మీరు వేరుగా స్వీట్స్ పెట్టినా పర్వాలేదు, కానీ వాటితో పాటు ఈ పసుపు రంగు పండ్లను నివేదించండి. పూజంతా పూర్తయిపోయిన తర్వాత ఇంట్లోని వారందరూ ముందు ఒక తులసి ఆకును నోట్లో వేసుకుని ఆ తర్వాత ఈ పసుపు రంగు పళ్ళను ప్రసాదంగా స్వీకరించండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పళ్ళు తినండి. ఇలా ఈ kamada ekadashi రోజు ఎవరైతే పసుపు రంగు పళ్ళను స్వీకరిస్తారో వారికి ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కనుక kamada ekadashi రోజు మీరు కూడా మర్చిపోకుండా ఈ పండును విష్ణుమూర్తికి నివేదించండి. మీరు ప్రసాదంగా స్వీకరించండి. చక్కటి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
చైత్రశుద్ధ ekadashi ఇది శ్రీరామ నవమి తర్వాత వస్తున్న ekadashi. సీతారాములు ఆదర్శ దంపతులు. ఒకే భార్యతో శ్రీరామచంద్రుడు ఎప్పటికీ ఎటువంటి మచ్చ లేనివాడిగా మిగిలిపోయాడు. ఇలాంటి శ్రీరామ నవమి తర్వాత వచ్చే ekadashi రోజు భర్త భార్యకు ఈ ఒక్క వస్తువు కొని ఇస్తే భార్య నిత్య సుమంగళిగా ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇలా చేస్తే జీవితాంతం స్త్రీకి వైధవ్యం రాకుండా ఉంటుంది. వారి జన్మాంతం వరకు నిత్య సుమంగళిగా వర్ధిల్లుతూ ఉంటుంది. సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత వచ్చే ekadashi రోజున శ్రీరామచంద్రుడు సీతాదేవికి ఒక చిన్న వస్తువును బహుమతిగా ఇవ్వటం జరిగింది.
ఆ బహుమతి వలన సీతాదేవి నిత్య సుమంగళిగా వెలసింది. శ్రీరాముడంతటి వాడే భార్యకు బహుమతి ఇచ్చినప్పుడు ప్రతి భర్త కూడా అలా ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆనవాయితీ అనేది కొందరికి తెలుసు, మరికొందరికి తెలియదు. మన సనాతన ధర్మంలో ఎన్నో రకాల ఆచారాలు తరతరాల నుండి వస్తూ ఉన్నాయి. ఇలా ఆచరిస్తూ ఉన్న ఒక ఆచరణీయమైన సాంప్రదాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యాభర్తల దాంపత్యం ఎప్పటికీ సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకునేవారు ఈ చైత్రశుద్ధ ఏకాదశి రోజు అనగా kamada ekadashi రోజు ఈ చిన్న వస్తువును తప్పక కొని ఇంటికి తెచ్చుకోవాలి. మరి ఆ వస్తువు ఏమిటంటే ఒక బంగారపు లేదా వెండి కుంకుమ భరిణ. ఇలా రామనవమి తర్వాత వచ్చే ekadashi రోజు భర్త భార్యకు కుంకుమ భరిణ కొని ఇవ్వాలి. ఈ కుంకుమ భరిణలో కుంకుమ నింపి భార్య భర్త చేత పాపిట్లో ఈ కుంకుమతో బొట్టు పెట్టించుకోవాలి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ స్త్రీ నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుంది. ఆ దంపతులు సీతారాముల వలె అన్యోన్యంగా ఉంటూ ఉంటారు. సీతారాములు ఇరువురు పెళ్లి అయినప్పటి నుండి తమ చివరి రోజు వరకు సీతమ్మ తల్లి ఎన్నో కష్టాలను అనుభవించినప్పటికీ భర్త చెయ్యిని వదల్లేదు. అలాగే శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడిగానే మిగిలిపోయాడు. ఆయన చరిత్రలో మరొక స్త్రీకి చోటు ఇవ్వలేదు. సీతారాములు ఆదర్శ దంపతులు. ఇలా సీతారాముల వలె కష్ట సుఖాలలో తోడుంటూ ఆదర్శ దంపతులుగా నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉండాలంటే భార్యాభర్తలు తప్పక kamada ekadashi రోజు ఈ పరిహారం చేయాలి. ఏమీ లేదు, బంగారంతో లేదా వెండితో చేసిన కుంకుమ భరిణను భర్త భార్యకు కొని ఇవ్వండి. ఆ తర్వాత భార్య దానిలో కుంకుమను వేసి భరిణతో పాపిటలో బొట్టు పెట్టించుకొని తర్వాత ఆ కుంకుమ భరిణను బీరువాలో దాచుకోండి. బంగారం వెండి కొనలేని వారు మామూలుగా కుంకుమను కొని తెచ్చుకొని మీ భర్తతో బొట్టు పెట్టించుకోండి. ఇలా చేస్తే తప్పక దీర్ఘ సుమంగళిగా ఉంటారు. మీకు అంతా మంచే జరుగుతుంది.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.